Hello friends, welcome back to our channel. Chicken dum biryani అనేది రెస్టారెంట్ స్టైల్లోనే మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కుక్కర్లో అయితే చేయట్లేదు, నార్మల్గా బాండీలో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది వన్ కేజీ వరకు చికెను ముందైతే చక్కగా క్లీన్ చేసుకుని దీన్ని అయితే మ్యారినేట్ చేసుకోవాలి. దీంట్లో అయితే టూ లెగ్ పీసెస్ అయితే వచ్చాయి. ఇంకా లెగ్ పీసెస్ ఉంటే మనకి బిర్యానీకి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే పసుపు, కారం, అలాగే జీరా పౌడర్, చాట్ మసాలా యాడ్ చేస్తున్నాను. And chicken masala and coriander powder add చేసుకున్నాను. వన్స్ ఈ మసాలాలన్నీ వే యాడ్ చేసుకున్నాక దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి ముక్కలంతటికీ ఈ మసాలాస్ పట్టేలాగా ఒకసారి ఫస్ట్ కలుపుకోవాలి. వన్స్ కలుపుకున్నాక ఇందులోనే ఒక చిన్న కప్పుతోనైతే నేను కార్డ్ తీసుకున్నాను. ఈ కార్డ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కార్డ్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి జ్యూసీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి ఇందులో ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసేసాను. ఒకసారి అన్నీ యాడ్ చేసుకున్నాక ఇలా చేత్తో ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మనం టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ముక్కలకి మసాలా అంతా బాగా పట్టి బిర్యానీకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే టొమాటోలు. నేనైతే బియ్యం అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. అది ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకున్నాను. ఇలాంటి బాండి ఒకటి తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి హీట్ అయ్యాక దీంట్లోనే ఆయిల్ అండ్ నెయ్యి వేసుకున్నాను. అలాగే మసాలా వేసేసుకున్నాను, కారమం, అలాగే జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, మిరియాలు కూడా వేసేసుకున్నాను. ఇందులోనే సన్నగా పొడిగ్గా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుని బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర దీంట్లోనే వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ దీంట్లో యాడ్ చేశాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న టొమాటోలు కూడా వేసుకొని పసుపు, కాస్త ఉప్పు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఆవిరిలో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు అనేది మూత పెట్టుకోవడం వల్ల త్వరగా మగ్గిపోయాయి. దీంట్లోనే కాస్త కారం యాడ్ చేశాను. ఇప్పుడు ముందు ఏదైతే టూ అవర్స్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉందో ఆ చికెన్ అనేది దీంట్లో వేసేసుకొని ఒకసారి మనం ముందు ఏదైతే ఫ్రై చేసుకున్న మసాలా ఉందో ఆ మసాలా అనేది దీనికి పట్టేలాగా ఒకసారి కింద నుంచి పై వరకు కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనకు అడుగు అనేది అంటకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఆవిరిలోనే మనం ఈ చికెన్ అనేది మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకొని మూత తీసి కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ఇదే దీంట్లో మన చికెన్ బాగా కుక్ అయింది అనుకున్నప్పుడు దీంట్లోనే మనం ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. సో నేనైతే త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. అదే నార్మల్ రైస్ అయితే మనకి వన్ గ్లాస్కి టూ గ్లాస్ యాడ్ చేయాలి. సో నేనైతే టూ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. సో దీంట్లో మనకి వేడి నీళ్ళు అనేది యాడ్ చేసామంటే త్వరగా కుక్ అయిపోతుంది. నేనైతే బాగా హీట్ చేసిన వాటర్ ఉంటుంది కదా, వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇందులోనే చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, అలాగే ధనియాల పొడి ఎక్స్ట్రాగా యాడ్ చేశాను. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ముక్కలు ఏమీ ఇరిగిపోకుండా నీట్గా కింద నుంచి పై వరకు ఇలా కలుపుకున్నామంటే అడుగు అనేది అంటకుండా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు అన్నీ సరిపోయలేదు చూసుకొని సరిపోతే మూత పెట్టుకొని ఇందులోనే మనం ముందుగా పైన కొత్తిమీర చల్లుకున్నామంటే అలా మనం మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి త్వరగా కుక్ అవుతుంది. పైన నెయ్యి అనేది యాడ్ చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. విడివిడిగా కూడా రైస్ వస్తుంది. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారా, వాటర్ అయితే ఏమీ లేదు. సో ఇప్పుడు లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచామంటే చూడండి ఎంత చక్కటి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. విడివిడిగా వచ్చింది. టేస్ట్ చూడడానికి కూడా చాలా బాగుంది. మీరు తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.